శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలవలేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ గురువు గారు పూజారి పండిత్ పవన్ నంబూద్రి గారు. Phone number 9043637512. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, రేపు మంగళవారం రోజు శ్రీరామనవమి ముందు రోజు కాబట్టి రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీకుండేటటువంటి నరదృష్టి కష్టాలన్నీ కూడా పోయి మీ ఇంట్లో అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారనమాట. మీ ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూ ఉంటే, భార్యాభర్తల మధ్య సైక్యత లేకుండా ఉంటే, భరించలేని కష్టాల్లో ఉండేవారు మంగళవారం రోజు రహస్యంగా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ధనం నాలుగు వైపుల నుంచి దూసుకు వస్తుంది. అయితే కుటుంబ సమస్యలనేవి చాలామందికి ఉండవు, కానీ చాలామంది ఇంట్లో తరచూ కూడా గొడవలు అవుతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు. బంధువర్గం వారితో కూడా తరచూ గొడవలు జరుగుతూనే ఉంటాయి. పనిచేసే చోట మాకు విలువ లేదని చాలామంది అంటూ ఉంటారు. అలాంటి సమస్యలతో మీరు కూడా ఇబ్బంది పడుతూ ఉంటే ఆలస్యం చేయకుండా మంగళవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారం చేయడం వల్ల అనుగ్రహం కూడా మీకు కలిగి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీరు మనశ్శాంతిగా జీవించడానికి మంగళవారం రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. చాలామంది ఇళ్లలో తరచుగా గొడవలు జరుగుతూ ఉంటాయి కదా. అయితే అందులో కొందరు గొడవలు అప్పటికప్పుడే పరిష్కరింపబడతాయి. మరికొన్ని సమస్యలనేవి అంతవరకు ఒక పట్టును తేలవు. అయితే భార్యాభర్తల మధ్య, అత్తాకోడళ్ల మధ్య తరచూ గొడవలు వస్తూనే ఉంటాయి. అయితే ఆ గొడవల వల్ల ఇంట్లో మనశ్శాంతి అనేది కరువవుతుంది. ఇంట్లో పదే పదే గొడవలు పడితే ఆ ఇంట్లో నుంచి లక్ష్మీదేవి కూడా వెళ్ళిపోతుంది. గొడవలు జరిగేటప్పుడు ఎవరో ఒకరు తగ్గక తప్పదు, లేదా బయటికి వెళ్ళిపోవడం చేస్తే ఆ గొడవ తగ్గుముఖం పడుతుంది. అలా కాకుండా భార్యాభర్తలు ఇద్దరు కూడా పదే పదే గొడవలు పడుతూ ఉంటే ఇంటి వాతావరణం అనేది అనుకూలంగా తయారవుతుంది. దీని ప్రభావం మీ పిల్లలపై పడే అవకాశం కూడా ఉంది. మీ ఇంట్లో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయంటే దానికి కారణం నరదృష్టి కూడా కారణం కావచ్చు, లేదా మీ జాతకంలో కుజుడు సరైన స్థానంలో లేకపోవచ్చు. అయితే నరదృష్టి కనుక మీ ఇంటిపైన ఉన్నట్లయితే దాని యొక్క ప్రభావం అనేది మీ ఇంటిపై ఎలా చూపుతుందంటే తరచుగా గొడవలు, ఆర్థిక పరిస్థితి కష్టంగా ఉండడం, ఆరోగ్య సమస్యలు ఇలాంటివి నరఘోష వల్ల మీ ఇంట్లో చోటు చేసుకుంటూ ఉంటాయన్నమాట.
ఒకవేళ కుజానుగ్రహం అనేది మీపై లేకపోతే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విషయాలకే గొడవలు జరగడం, పిల్లలు మీ మాట వినకపోవడం, సమాజంలో కీర్తి ప్రతిష్టలు దెబ్బతినడము, ఆస్తి నష్టాలు కలిగే అవకాశాలుంటాయి. అయితే ఇటువంటి కష్టాల నుంచి మనం సులభంగా బయటపడాలంటే పరిహార శాస్త్రంలో పరిహారాలు చాలానే చెప్పబడ్డాయి. ఇలా పరిహారాలు చేయడం వల్ల నరదృష్టి అనేది తొలగిపోతుంది. అలాగే కుజానుగ్రహం కూడా మనకి కలుగుతుంది. అయితే ముందుగా నరదృష్టి కలిగించుకోవడానికి మంగళవారం రోజు రహస్యంగా ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాము. మంగళవారం రోజు ఉదయం లేదా సాయంకాలం ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ ఈ పరిహారం అనేది సాయంకాలం చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి అమ్మవారు అందిస్తారు. ఎందుకంటే varahi అమ్మవారికి సాయంత్రం పూట పూజ అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ అమ్మవారికి రాత్రిపూట పూజ చేసుకుని మనసులో అమ్మవారిని తలుచుకుని ఈ పరిహారం చేస్తే ఆ అమ్మవారు మీకు తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే అందిస్తారు. అయితే మంగళవారం రోజు ఒక రెడ్ క్లాత్ తీసుకోవాలన్నమాట. అందులో నల్లుప్పును వెయ్యాలి. నల్లు కల్లుప్పు అంటారు కదా, ఈ పరిహారంలో ఉపయోగించాలన్నమాట. ఆ కల్లుప్పును రెడ్ కలర్ క్లాత్లో వేసి అందులో ఒక పచ్చి నిమ్మకాయను వెయ్యాలి. పచ్చి నిమ్మకాయ అంటే పచ్చ కలర్లో నిమ్మకాయ ఉంటుంది కదా, అలాంటి నిమ్మకాయను వెయ్యాలన్నమాట. అలా ఆ నిమ్మకాయని వేసేటప్పుడు ఆ నిమ్మకాయకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి మనం వెయ్యాలన్నమాట. అయితే ఒక రెడ్ కలర్ క్లాత్ని తీసుకొని అందులో నిమ్మకాయకు పచ్చ కలర్లో ఉండే నిమ్మకాయకు పసుపు కుంకుమ పెట్టి ఆ క్లాత్లో అన్నీ వేసిన తర్వాత మూట కట్టిన తర్వాత లక్ష్మీ అమ్మవారి పటం ముందు ఉంచాలి. ఆ మూటను అంటే అమ్మవారి పటం ముందు ఉంచిన తర్వాత ధూపం చూపించిన తర్వాత ఆ మూట పైన స్వస్తి గుర్తు వేయాలన్నమాట. అంటే పసుపుతో స్వస్తి గుర్తు వేయాలి. అలా వేసి కుంకుమ బొట్టు పెట్టి ఇంటి సింహద్వారానికి కట్టాలన్నమాట. అయితే ఆ మూట మీద వేసిన స్వస్తి గుర్తు అనేది రెండు వైపులా ఉండాలి. ఇలా ఉంటేనే మీ ఇంటికి లేదా మీ ఇంట్లో ఉండే వాళ్ళకి నరదృష్టి అనేది తగలకుండా ఉంటుంది. అయితే ఆ మూటను సింహద్వారానికి కట్టి అలా ఉంచేయాలి. మళ్ళీ వారం తర్వాత అమావాస్య రోజున లేదంటే ఇంకా ఏ రోజైనా సరే మంచి రోజు తిథిని చూసుకొని ఆ మూటను తీసి పారే నీటిలో పడి వెయ్యాలి. లేదా మీ ఇంట్లో ఉండేటటువంటి డస్ట్బిన్లో అయినా సరే వెయ్యొచ్చు. ఈ పరిహారంలో ఉపయోగించిన నల్లుప్పు మీ ఇంట్లో ఉండే చెడును మొత్తం కూడా లాగేసుకుంటుంది. ఇంకా నిమ్మకాయ గురించి అయితే అస్సలు చెప్పనవసరం లేదు. నిమ్మకాయకు చాలా వరకు దిష్టి తీయడానికి ఉపయోగిస్తాము. నిమ్మకాయను దిష్టిని తొలగిస్తుందని మనకందరికీ కూడా తెలుసు. అందుకే ఈ పరిహారంలో నిమ్మకాయను ఉపయోగించడం జరిగింది. ఈ క్లాత్ని ప్రతి మంగళవారం కూడా మార్చుకోవచ్చు. లేదా మంగళవారం రోజు చేసే అమావాస్య రోజైనా సరే మార్చాలన్నమాట. ఇలా ఈ మూటను తయారు చేసుకుని మళ్ళీ అలా పెట్టుకోవాలి. అమావాస్య తిథులు, పంచమి తిథులు, అష్టమి తిథులు, మంగళవారం, శుక్రవారం అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజుల్లో ఈ పరిహారం చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. ఎందుకంటే ఈ మూటను మన ఇంటి సింహద్వారం దగ్గర కడుతున్నాం కాబట్టి మనకుండేటటువంటి నరదృష్టి అంతా కూడా తొలగిపోతుందన్నమాట. ఈ పరిహారాన్ని ప్రతి మంగళవారం కూడా చేస్తూ ఉండాలన్నమాట. అలా వరుసగా 9 మంగళవారాలు క్రమం తప్పకుండా చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీ ఇంట్లో ఉన్న సమస్యలు, మీకున్నటువంటి సమస్యలు తొలగడానికి 9 మంగళవారాలు క్రమం తప్పకుండా చేయండి. మీకుండేటటువంటి సమస్యల నుంచి బయటపడండి. ఈ పరిహారం భార్యాభర్తలిద్దరిలో ఎవరు చేసినా పర్వాలేదు. ఈ పరిహారం వ్యాపార స్థలంలో చేస్తే మీ వ్యాపారం అనేది అభివృద్ధి చెందుతుంది. మీ వ్యాపార ఎదుగుదలపై ఎవరిది కూడా దిష్టి పడకుండా వ్యాపారం సజావుగా సాగట్లేదు అనుకున్నా ఈ పరిహారం వ్యాపార స్థలంలో చేస్తే వ్యాపారం అనేది లాభాల బాటలో నడుస్తుంది. అమ్మవారికి ఇష్టమైనటువంటి ప్రతి మంగళవారాలు 9 మంగళవారాలు వరుసగా చేస్తున్నాము కాబట్టి అమ్మవారి యొక్క ఆశీర్వాదం అనేది తప్పకుండా ఉంటుంది. అలాగే కుజానుగ్రహం అనేది తప్పకుండా మీపై ఉంటుంది. కుజానుగ్రహం ఉంటే మీకుండేటటువంటి ఆర్థిక సమస్యలు, అప్పులు, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మూటను సింహద్వారానికి కట్టడం వల్ల నరదృష్టి, నకారాత్మక శక్తులు అన్నీ కూడా తొలగిపోయి మీ ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది తొలగుతుంది. ధనం సంపాదించే మార్గాలనేవి ఎన్నో తెరుచుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని మాత్రం చేయకుండా మాత్రం మర్చిపోకండి. ఈ పరిహారం అస్సలు వదులుకోకండి. ఎందుకంటే ఎర్రని క్లాత్లో నల్లుప్పును వేసి నిమ్మకాయకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి స్వస్తిక్ గుర్తు వేసి ఆ మూటను సింహద్వారానికి కట్టాము కనుక మనకుండేటటువంటి ఎటువంటి నరదృష్టి అయినా నరఘోష అయినా ఎలాంటివైనా సరే శక్తులు తొలగిపోతాయి. కాబట్టి 9 మంగళవారాలు అమ్మవారికి ఇష్టమైన 9 మంగళవారాలు వరుసగా చేస్తాం కాబట్టి మనకి ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా ammavaru తొలగిస్తారు. అమ్మవారిని మనసులో తలుచుకొని ఈ పరిహారం మీరు రాత్రి అంటే సాయంకాలం వేళలో చేసుకున్నట్లయితే అద్భుతమైనటువంటి ఫలితాలు ammavaru మనకు అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మంగళవారం మిస్ అవ్వకుండా ఈ పరిహారాన్ని చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః.